యువత డ్రగ్స్ రహిత సమాజం కోసం భాగస్వామ్యం కావాల్సిన అవసరం ఉందని నంద్యాల పట్టణ సిఐ ఇస్మాయిల్ పేర్కొన్నారు. నంద్యాల పట్టణం శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాల నందు డ్రగ్స్ రహిత సమాజ నిర్మాణంలో యువత భాగస్వామ్యం కావాలి అనే అంశంపై అవగాహన కార్యక్రమం సోమవారం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విద్యాసంస్థల చైర్మన్ రామకృష్ణారెడ్డి, పట్టణ సిఐ ఇస్మాయిల్ పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ యువత చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని కోరారు. మన దేశం అభివృద్ధిలో అగ్ర రాజ్యాలతో పోటీ పడుతున్నదని, ఇదే సమయంలో దేశాభివృద్ధిని నిర్వీర్యం చేయటానికి కుట్ర చేస్తున్నట్లు వివరించారు. చట్ట వ్యతిరేకంగా సంఘ విద్రోహ శక్తులతో కలిసి మత్తు పదార్థాలు చేరవేసి యువత జీవితాలను నాశనం చేస్తున్నట్లు ఆవేదన వ్యక్తం చేశారు. యువత చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని హెచ్చరించారు. కార్యక్రమంలో అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
కళాశాల విద్యార్థులని టార్గెట్ చేసుకొని ఈ డ్రగ్స్ మాఫియా ఫస్ట్ ఏం చేస్తుందంటే చిన్న మోతాదులో మీకు అలవాటు చేస్తుంది. అలవాటు చేసి వన్స్ మనము అది ఏదో ఒక బలహీన క్షణంలో మనము ఈ డ్రగ్స్ అనే దానిలో మనం అలవాటు చేసుకున్నామంటే, ఒక్కసారి ఆ పద్మభూమికి మనం చేరుకున్నామంటే మనం ఎట్టి పరిస్థితుల్లో బయటికి రాలేము. ఇది మీరు ముఖ్యంగా గమనించాల. ఈ నెట్వర్క్ వాళ్ళు ఒకసారి మిమ్మల్ని మోటివేట్ చేసి మిమ్మల్ని ఈ డ్రగ్స్ ఈ అబ్యూస్ మిమ్మల్ని ఇచ్చేశారంటే చాలు, వాళ్ళు సక్సెస్ అయినట్టే, మనం ఫెయిల్ అయినట్టే. ఇది మీరు తప్పకుండా గ్రహించాలి.
ఆ డ్రగ్స్ తీసుకున్నటువంటి వ్యక్తి ఒక రోజున అలవాటు చేయటం, మీకు అలవాటు చేయడం కోసం కొంతమంది వీటిని బిస్కెట్స్ రూపంలోనూ, చాక్లెట్స్ రూపంలోనూ, తర్వాత రకరకాలైనటువంటి కూల్ డ్రింక్స్లోనూ వీటన్నింటినీ కలిపి ముందుగా వాటి వాటి పట్ల అభిరుచి కలిగేటట్టుగా మిమ్మల్ని కల్పించి ఆ తర్వాత వాటిని ఎక్కువ డబ్బులు డబ్బులు ఇచ్చి కొనేటట్టుగా మిమ్మల్ని ప్రోత్సహించడం జరుగుతూ ఉంటుంది. అలాంటి వ్యక్తుల వల్ల సమాజానికి చాలా నష్టం ఉందనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఎప్పుడైతే ఈ మత్తు పదార్థాలకి బానిస అవుతారో వాళ్ళు విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయి బానిసత్వానికి అలవాటు పడిపోతారు. ఆ బానిసత్వంలో మీరు బలి అయ్యేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది.
హాయ్ అందరికీ నమస్కారం.
నేను మీ అజయ్ మైలారా.
నేను మీ నిత్య గౌడ.
Please subscribe to Nandyal Communication.
Nandyal Communication.